నమస్తే మేడం. మా NMC channel మీకు స్వాగతం పలుకుతుంది. మా NMC channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, అలాగే ఈరోజు మీరు కడతాల్లో ఉన్నారు కాబట్టి ఈ కడతాల కైలాసపురి గురించి, అలానే మీరు చేసే సేవ ప్రతిదీ పంచుకుంటారని కోరుతూ, ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి మేడం.
నమస్తే మాస్టర్స్. ముందుగా NMC channel వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మాది పిఠాపురం దగ్గర కాకినాడ జిల్లా అండి, మాది చిత్రాడ. మరి మేము కడతలకి మా పేరు సత్య.
మీ పేరు? ఓకే.
మరి ఎంతో అద్భుతముగా ప్రతి సంవత్సరం ధ్యాన మహాయాగానికి మేము పత్రిసారి ఉన్నప్పటి నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి 17 సంవత్సరాల నుంచి మేము ఈ ధ్యాన మార్గంలో ఉన్నామండి. మరి ధ్యాన మహాయజ్ఞాలు చక్రాలు ఎన్నెన్నో పెట్టారు. ఇప్పుడు ధ్యాన మహాయాగము 4 అండి ఇది. మరి కడతాల్లో ఎంతో అద్భుతంగా జరుగుతాయి. మేము సేవాదళంలో ఉన్నామండి. సేవ అంటేనే ఎంతో అద్భుతం కాబట్టి లక్ష్మీ పార్వతి సరస్వతి అని పత్రిసార్ కాన్సెప్ట్ చెప్పారు కాబట్టి మరి లక్ష్మీదేవి అంటే సేవ, పార్వతి అంటే ధ్యానము, సరస్వతి అంటే స్వాధ్యాయం కాబట్టి మేము ఆ రెండింటి తర్వాత లక్ష్మీతత్వానికి వచ్చాము. అంటే లక్ష్మీతత్వం అంటే సేవ. సేవ అంటే ఎలాగంటే ఏది ఇచ్చినా సరే ఆ సేవ చేయించడానికి ప్రతి ఒక్కరూ రెడీగా ఉండాలి. ఇది చేస్తాను అది చేస్తానని కాదు మాస్టర్స్, ప్రతి ఒక్కరు కూడా మనం అక్కడ ఏమి ఎవరికెక్కడ ఏమి ఇబ్బంది లేకుండా ఎక్కడ వర్క్ చేయాలా వర్క్ అప్పచెప్తే ఓకే చేస్తామని పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా అందరూ రెడీగా ఉంటారండి. సేవాదాళ్ళు అంటేనే ఎక్కడ సేవ కావాలో అక్కడ మనం రెడీగా ఉండాలి.
ఓకే.
మానవ సేవయే మాధవ సేవ అన్నారు కాబట్టి.
ఇప్పటి వరకు ఈ కడతాల కైలాసపురి కాకుండా ఏ ఏ పిరమిడ్లోకి వెళ్ళారు?
మేము మన పేరవరం పిరమిడ్, తర్వాత ముందు బెంగళూరు పిరమిడ్కి వెళ్ళామండి.
Okay, very good.
Maitreya Buddha పిరమిడ్కి వెళ్ళాము. ఎందుకంటే స్టార్టింగ్ లోనే మేము ధ్యానంలోకి రావడం స్టార్టింగ్ నుంచే బెంగళూరు పిరమిడ్, అక్కడ ధ్యాన మహాచక్రం జరిగింది స్టార్టింగ్ లో.
అవును.
అదే మేము చూసాము, ఎంతో అద్భుతంగా అక్కడ మైత్రేయ బుద్ధ పిరమిడ్ అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అప్పుడు వెళ్ళాము మేము ధ్యానము వచ్చామంటే నెల తర్వాత మా తమ్ముడు ద్వారా మేము ధ్యానంలోకి వచ్చాము కదా, తమ్ముడే తీసుకెళ్ళాడు.
ఓకే.
మరి ఎంతో అద్భుతం ఆ మైత్రేయ బుద్ధ పిరమిడ్ అంటే బెంగళూరులో పిరమిడ్.
ఓకే.
అక్కడ కూడా వసతులు అవి ఎంతో అద్భుతంగా, హోటల్లో అకామిడేషన్, పత్రి సార్తో సాంగత్యం ఎంతో అద్భుతంగా చేసుకున్నాం మేము.
ఓకే. పత్రి సార్తో మీకున్న అనుభవాలు కొన్ని పంచండి.
ఎందుకంటే పత్రి సార్ వచ్చినప్పుడు నేను స్టార్టింగ్ కాబట్టి ఆయన ఉంటాడు, వెనకాలే వెళ్ళిపోయేదాన్ని. ఎక్కడికి వచ్చినా నా కూడా వచ్చినా కూడా పట్టించుకోకుండా ఆయనతో తన్మత్వం అయిపోయేదాన్ని. గురువు వచ్చేసాడు, వెనకాల వెళ్ళిపోవాలన్నా, ఎక్కడికి వెళ్ళినా పేరవరం వచ్చినా బెంగళూరే కాదు, తర్వాత ప్రకృతి వ్యాలీ, కడతాలకి, ఎక్కడ క్లాసులు ఉన్న పిరమిడ్లకు వచ్చేవారు సారు. ద్రాక్షారామం అన్ని ఊర్లు కూడా, ఆ మండపేట అన్ని వచ్చినప్పుడు మేము ర్యాలీలు కట్టి వెళ్తాం కదా, ఆ శాకాహార ర్యాలీలకు వస్తే గురువు గారు వచ్చేది వెనకాల వెళ్ళిపోయేదాన్ని.
ఓకే.
ఎక్కడైనా నేను ముందు ఉంటా, ఎందుకంటే సేవే కాదు అన్ని కూడా చూడాలని.
ఓకే.
మరి ధ్యానంలో రాకముందు ఏమైనా నాన్ వెజ్ తినేవారా మేడం?
ధ్యానంలో రానిముందు తినేవాళ్ళమే.
ఓకే.
అప్పుడు వారాలు ఎక్కువే, తక్కువగా తినేవాళ్ళం. కానీ ఈ మార్గంలోకి వచ్చిన తర్వాత మేము తెలుసుకున్నాం. సార్ మన కాకినాడ రామారావుపేట వచ్చారు.
ఓకే. ఓకే. అప్పుడు తిన్నప్పటికి, ఇప్పుడు మానేసిన తర్వాత మీలో కలిగిన మార్పు ఏంటో మీరు గమనించుకున్నారా?
ఎంతో అద్భుతం. ఎందుకంటే మనము తినాలని అనుకున్నాం కాబట్టి బలం బలం అని తినేవాళ్ళమి. ఇప్పుడు తెలుసుకున్నాం కాబట్టి అందులో ఏమీ బలం లేదు. శాకాహారం ఎంతో అమృతమైన ఆహారం కాబట్టి ఒక హింస అంటే అన్ని హింసలే వస్తాయి. కానీ ఒక జీవిని 85 లక్షల జీవరాశుల్లో అన్నీ కలిపి మన మానవ జన్మ ఒకటే అని చెప్పారు కాబట్టి ప్రతి జీవుల్లోని అన్నిటిలో కూడా జీవం ఉంది కాబట్టి ఆ జీవుల్ని మనం రక్షిస్తే అహింస పరమో ధర్మం అన్నారు.
హ్మ్.
ఆ అహింస అంటే ప్రతి ఒక్క దిక్కున కూడా రాసి ఉంటుంది, మనకు తెలియదు.
హ్మ్.
జంతు బలులు వేయాలి అని ఎన్నో మూఢకత్వంలో ఉన్నాం.
అవును.
మన పిరమిడ్ సొసైటీ మన గురువు గారు మనం ఏం చెప్పారంటే మనం దాన్ని చూసి నేర్చుకోవాలి, మన పిల్లవాడిని ఎలా చూసుకుంటాం ఒక జీవుని కూడా ప్రేమించమని చెప్పారు. దానికి మనం I love you చెప్పుకుంటూ
అవును. అంతే అండి. Very good. Madam, అలాగే ఇప్పుడు చాలా చోట్ల జరుగుతున్నాయి ఇంకా బలులు. అండ్ చాలా చోట్ల తెలియక బలులు చేస్తున్నారు కదా! మరి వాళ్ళకి మీరేమైనా సలహా చెప్పదలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులకు చెప్పండి మేడం.
అంతే కదా. ఇప్పుడు ఏ అమ్మవారు కూడా బలులు కోరలేదు. మనము తలుపులమ్మ తల్లి అంటే తుని దగ్గర ఉంటుంది, అది ఈస్ట్ గోదావరి కాబట్టి అక్కడ అమ్మవారికి వెళ్తాం. కోళ్ళు మేకలు వెహికల్స్ వాళ్ళు వెళ్ళి అక్కడ హింస జరగాలని అనుకుంటున్నారు. కానీ అక్కడ మనం వెంటనే ఎంట్రన్స్లో బోర్డు చూస్తే అహింస పరమో ధర్మ అని వాళ్ళు వాక్యం రాశారు.
హ్మ్.
కానీ అది మనం తెలియదు, చూస్తాం చదువుతాం, కానీ ఇదేంటో తెలియదు. చెయ్యాలి అమ్మవారు ఏమైనా చేస్తుందేమో అని భయంతో వేస్తున్నారు.
హ్మ్.
కానీ అమ్మవారు మనల్ని ఏమి బలి కోరలేదు.
యెస్.
అక్కడికి వెళ్ళి మనం చేసేది ఆవిడకి మనం మనసును అర్పించాలి. అక్కడ ఆ అమ్మ దేవత అక్కడ ఉంది కాబట్టి మన మనసును అర్పించడం అదే సింపుల్.
అంతే కదా! ఓకే మ్యామ్. ఓకే అండి. మరి చాలా చోట్ల చెట్లు నరికేసి బిల్డింగులు కట్టడం, పొలాల్ని చెరువులుగా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా! వాటి మీద కూడా మీ అభిప్రాయం తెలియజేస్తారని కోరుతున్నాను.
ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ధ్యానంలో లేక అది అవసరమైన చోట అవసరానికి ఉపయోగించుకోవాలి. అవసరం లేని ఇప్పుడు చేపలు అనుకో, అవి ఎంతో హింసించబడుతున్నాయి. అది కూడా వాళ్ళు తెలియక వాళ్ళు వృత్తి అనుకుంటున్నారు. అంతేగాని చేపల చెరువులు, రొయ్యల చెరువులు అది కాదు కదా జీవనాధారం. ఇంకా బోల్డ్ వర్క్స్ ఉన్నాయి. ఆ వర్కులు కూడా చేసుకుంటే ఈ జీవనాధారము బోల్డు బోల్డు ఉన్నాయి కాబట్టి ఆ వ్యాపారం చేస్తే బాగుంటుంది.
యెస్.
కాబట్టి మనకు ఆల్రెడీ తెలుసుకున్నారు.
హ్మ్.
మన ఎవరు వడ్లమూరి సుబ్బారావు గారు వాళ్ళు కూడా హింస చేసేవారు.
అవును.
మరి వాళ్ళు ఎంత జ్ఞానం ధ్యానంలోకి వచ్చారు కాబట్టి వాళ్ళు హింసను విడనాడి అంశం చేపట్టారు.
హ్మ్. యెస్.
అందుకే చెట్లు ఎందుకంటే ఆక్సిజన్ ఇస్తాయి.
అవును.
మనకు తెలియక వాటిని మనం ప్రేమించట్లేదు, ఎందుకులే వేస్ట్ అనుకుంటాం.
హ్మ్.
మేము ఇంటి దగ్గర మేము కూడా చెట్లు ఉంటాయి, పెద్ద పెద్ద వృక్షాలే అవి కూడా, ఎందుకంటే వాటిని ప్రేమిస్తాం మనం ధ్యానంలోకి వస్తే.
అవును. అవును.
మరి ఆ వృక్షో రక్షితి రక్షిత అన్నారు కాబట్టి వృక్షాలను కూడా మనం ప్రేమించాలి.
ప్రేమించాలి.
అంతే.
అవి మనకి ఎందుకు గాలిని ఇస్తున్నాయంటే అవి లేకపోతే మనం లేం.
అంతే కదా!
ప్రకృతి అంటే పంచభూతాలు.
అవును. ఓకే మేడం. మరి ఇప్పుడు పిల్లలున్నారు, యువతరం ఉన్నారు. చాలామంది ఎలాంటి రూట్‌లో ఉంటున్నారో మీకు తెలుసు, మీరు చూసుంటారు. మరి అలాంటి వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా, శాకాహారులుగా మారాలన్నా మీరేమైనా సలహా ఇవ్వదలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులకు తెలియజేయండి మేడం.
ఎందుకంటే మనం ఎలాగ ధ్యానంలో ఉన్నాం కాబట్టి ముందు మన పిల్లల్ని మనం ఇలాగమ్మ ధ్యానం ఉందని చెప్తా ఉంటే మా పిల్లలు చిన్నప్పటి నుంచి ధ్యాన మార్గమే.
హ్మ్.
మన తల్లిదండ్రులు ధ్యాన మార్గంలో ఉంటే మన పిల్లలు కూడా ధ్యాన మార్గం చెప్పాలి.
హ్మ్.
చెప్పడం మన ధర్మం. అలాగే మన పిల్లలు మారారనుకో సొసైటీ మారుతుంది.
అంతే.
వాళ్ళు కూడా వాళ్ళు ఇంకో 10 మంది చెప్తారు కాబట్టి అందుకే మేము కూడా ఇప్పుడు స్కూల్కి వెళ్ళి స్కూల్లో ధ్యానం గురించి చెప్తున్నాం.
యెస్. అదే.
ధ్యాన గ్రామీణం పెట్టుకున్నాము. ఇంటింటికి వెళ్ళి 108 గ్రామాలు ఉన్న జిల్లా కాబట్టి మన సొన్నగారు విశ్వకాంతి పిరమిడ్ సొసైటీ వాళ్ళకి సంబంధించి సొన్న మేడం ఆధ్వర్యంలో ధ్యాన గ్రామీణం అని పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభ మెడిటేషన్ సెంటర్ నుంచి 108 గ్రామాలు పిఠాపురం చుట్టుపక్కల ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మరి ఆ గ్రామాల్లో ధ్యాన గ్రామీణం పెట్టుకున్నాం అంటే ఎలాగా వాళ్ళకి ఇలా ఇచ్చి పాంప్లెట్ ఇచ్చి వచ్చేయడం కాదు, ధ్యానం ఎలా చేయాలో ఇలాగమ్మ రండి పలానా గుడిలో పెడుతున్నాం, మీ ఇంటి దగ్గర పెట్టమంటారా అని వాళ్ళకి మనం ధ్యానం తెలియజేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరూ కూడా రండి మేడం చెప్పండి అని ఎంతో మంది మనల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. ఇది వరకు ఉన్న కన్నా ఇప్పుడు ఇంకా ఎక్కువ ధ్యానం గురించి తెలిసింది.
అదే అండి. చాలా బాగా
ఎందుకు యోగాడే పెట్టారు కాబట్టి మన మన <clears throat> Narendra Modi గారు.
హ్మ్. నరేంద్ర మోడీ గారు.
మరి జూన్ 21 అంటే జూలై 21 ధ్యానం యోగా డే అంటే మరి పత్రి సారే, మన నరేంద్ర మోడీ గారు అంటే పత్రి సారే గుర్తొస్తారు మనకి.
యోగా డే. యో హ్మ్. అవును.
సేమ్ అంతే, ఆయన ఎంత యాక్టివ్గా ఉన్నాడో మరి పత్రి సార్ అంతే.
మరి ఈరోజు ధ్యాన దినోత్సవం కదా! దాని గురించి కూడా మీ మాటల్లో తెలియజేయండి.
మరి మన పత్రి సార్ ఇక్కడ ముందే బీజం వేసేసారు. రాబోయే రోజుల్లో ధ్యాన మహాచక్రాలు యాగాలు జరుగుతాయి, స్త్రీలకు ఎంతో అద్భుతమైన స్థానం ఉంది, మరి ప్రపంచవ్యాప్తంగా ఇక్కడ ఎంతమందో గవర్నమెంట్ నుంచి వస్తారు, వాళ్ళందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కూడా ధ్యానం చెప్తున్నాం మనం, ఎవరైనా చేయవలసిందే, శ్వాస ఉన్న వాళ్ళందరూ కూడా.
హ్మ్. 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 హ్మ్.
ఇందులో ఏమీ లేదు, ఆడ ఆ డ్యూటీ ఈ డ్యూటీ కాదు, మనిషి అన్నవాడు చెయ్యాలి. నువ్వు ఎంపీవా ఎమ్మెల్యేవా కాదు, నువ్వు మానవ జన్మ మానవుడు ప్రతి ఒక్కడు చేయవలసింది ధ్యానం అని ముందే మనకు డిజైన్ చేశారు పత్రి సారు.
అంతే. హ్మ్. అవును.
ఇక్కడ థాట్ రిలీజ్ చేశారు ఆయన.
అంతే.
ఈ వైభవం వచ్చిందంటే పత్రి సార్ మరి 21 ధ్యాన దినోత్సవం అంటే 21 నుంచి 31 వరకు ధ్యాన మహాయజ్ఞాలు ఎంత అద్భుతంగా జరుపుకున్నాం.
హ్మ్. అంతే కదా!
ఒకరితో స్టార్ట్ చేశాడు ఆయన. మరి ఇంత వైభవం లక్షల మంది ఈ ధ్యాన మహాయాగానికి తరలి వస్తారంటే ఇది మన పుట్టినిల్లు.
హ్మ్. అవును.
మరి పత్రి సార్ శక్తిస్థాలు ఇక్కడ ఎందుకు నిర్ణయించుకున్నారంటే ఆయనకి ఇష్టమైంది మహేశ్వర మహా పిరమిడ్ కాబట్టి, ఆ శక్తిస్థాలు మన గురువు గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి సరస్వతి ప్రాంగంలో మరి 11 రోజులు రంగరంగ వైభోగంగా సంగీత నాద ధ్యానం 3 గంటలు, అలాగే మరి ఎంతో సాయంత్రం కూడా 3 గంటల ధ్యానం పెట్టారు.
మహాపురం. హ్మ్. హ్మ్.
అంటే ప్రతి ఒక్కరికి ధ్యానం, ఆ ధ్యానం చేస్తే ఎంతో ఆనందంగా ఉంటాం. మనకు వయసుతో సంబంధం లేదు, అందరం కూడా యాక్టివ్గా యూత్మే మనం.
హ్మ్. హ్మ్.
ఎంతో అద్భుతంగా మరి ఈ ధ్యాన దినోత్సవాన్ని ప్రతి ఒక్కరూ చూసే వాళ్ళందరికీ, NMC channel చూసిన వాళ్ళందరికీ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. ఓకే మేడం, మరి మీ విలువైన సమయాన్ని మన NMC ఛానల్కి ఇచ్చి మంచి సందేశాలు, అనుభవాలు పంచినందుకు NMC channel తరపు నుంచి ధన్యవాదాలు madam. Thank you.
Thank you, thank you వాళ్ళకి. మరి మాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
లైక్ చేయమని, ఈ వీడియో లైక్ చేయండి,
ప్రతి ఒక్కరు కూడా చూసి సబ్స్క్రైబర్ అవ్వాలని లైక్ చేయండి, అందరూ కూడా చూసి షేర్ చేయండి.
షేర్.
మరి మన అనుభవాలు పంచుకోవాలంటే ఒక ఛానల్ ఉంది కాబట్టి, మరి NMC అంటే మనకు ప్రతి ఇది న్యాచురల్ ఛానల్ అంటే న్యాచురల్ అంటేనే ప్రకృతి. మనకి ఇక్కడ ఏం జరుగుతుందో, మనం ఎలా వచ్చామో అందరికీ చెప్పండి. సబ్స్క్రైబర్ అవ్వండి, లైక్ చేయండి. Thank you, thank you universe.